Hello cricket lovers, Cape టౌన్లో జరుగుతున్న భారత్ ఇంకా దక్షిణాఫ్రికా రెండో టెస్టు ఆసక్తికరంగా సాగుతుంది. ఒకే రోజు ఆటలో ఇరు జట్లు చెరోసారి ఆలౌట్ అయ్యాయి. అంతేగాక South Africa రెండో ఇన్నింగ్స్ ప్రారంభించి అరవై రెండు పరుగులకు మూడు వికెట్లు కూడా కోల్పోయింది. ఇక తొలి రోజు ఆట ముగిసేసరికి భారత్ కంటే ముప్పై ఆరు పరుగుల వెనుకంజలో South Africa ఉంది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న దక్షిణాఫ్రికా తొలి ఇన్నింగ్స్లో యాభై ఐదు పరుగులకే కుప్పకూలిపోయింది. చెప్పాలంటే సిరాజ్ దాటికి ఇరవై మూడు పాయింట్ రెండు ఓవర్లలోనే ఆలౌట్ అయింది. సిరాజ్ ఆరు వికెట్లతో విజృంభించగా బుమ్రా, ముఖేష్ కుమార్ చెరో రెండు వికెట్లు పడగొట్టారు. ఇక టాప్ స్కోరర్లుగా వెరీస్ పదహైదు పరుగులతో నిలిచాడు. ఇక అనంతరం బ్యాటింగ్కు వచ్చిన భారత్ మొదటి ఇన్నింగ్స్లో నూట యాభై మూడు పరుగులకి ఆలౌట్ అయింది. చెప్పాలంటే నూట యాభై మూడు పరుగులు నాలుగు వికెట్లతో మెరుగైన స్థితిలోనే ఉన్న టీమిండియా అనూహ్యంగా నూట యాభై మూడు పరుగులకే ఆలౌట్ అయింది. టాప్ స్కోరర్గా విరాట్ కోహ్లీ నలభై ఆరు పరుగులు చేశాడు. అతను టాప్ స్కోరర్గా నిలిచాడు. చెప్పాలంటే టెస్టుల్లో తొలి రోజు ఇరవై మూడు వికెట్లు పడటం నూట ఇరవై రెండేళ్ల చరిత్రలో ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల రెండులో ఆస్ట్రేలియా ఇంకా ఇంగ్లాండ్ మధ్య జరిగిన మ్యాచ్లో తొలి రోజు ఏకంగా ఇరవై ఐదు వికెట్లు పడ్డాయి. ఆ తర్వాత ఇదే అత్యుత్తమం. అయితే నూట యాభై మూడు పరుగులు నాలుగు వికెట్లతో ఉన్న భారత్ అదే స్కోరుకు ఆలౌట్ అయి చెత్త రికార్డు నమోదు చేసింది. టెస్టు స్కోరులో ఒక్క పరుగు కూడా జత చేయకుండా ఆరు వికెట్లు కోల్పోయిన తొలి జట్టుగా కూడా నిలిచింది. ఇక ఈ నేపథ్యంలో దిగ్గజ క్రికెటర్ sachin tendulkar భారత్ ఇంకా దక్షిణాఫ్రికా తొలి రోజు ఆట గురించి స్పందించాడు. మొదటి రోజు ఇరవై మూడు పరుగులు పడటం తనకి షాకింగ్ కు గురి చేసిందని కూడా పేర్కొన్నాడు. తొలి రోజు ఆటలో ఇరవై మూడు వికెట్లు పడటంతో రెండు వేల ఇరవై నాలుగు ఏడాది మొదలైందని, ఇది అవాస్తవం అనిపించిందని, మొదటి ఇన్నింగ్స్ లో దక్షిణాఫ్రికా ఆలౌట్ అయినప్పుడు విమానం ఎక్కానని, ఇంటికి వచ్చి టీవీ ఆన్ చేసేలోపు South Africa రెండో ఇన్నింగ్స్ ఆరంభించి మూడు వికెట్లు కూడా కోల్పోయిందని, అసలు నేనేం మిస్ అయ్యాను అని సచిన్ ట్వీట్ చేశారు. చెప్పాలంటే సచిన్ ఆశ్చర్యకరంగా దీనిపై స్పందించారు.